రైతుల విత్తనాల కష్టాలు కొనసాగుతున్నాయి. Adilabad జిల్లా కేంద్రంలో విత్తనాల షాపుల వద్ద 3 రోజుల పాటు రైతుల రద్దీ కొనసాగుతోంది. విత్తనాల కోసం ఉదయం నుంచి రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఒక్కో రైతుకి 2 విత్తనాల ప్యాకెట్లు మాత్రమే విక్రయిస్తుండటంతో కుటుంబంతో కలిసి షాపుల ఎదుట క్యూలో నిల్చున్నారు. 3 రోజులుగా విత్తనాల కోసం రైతులు ఇబ్బందులు పడుతుండగా పలుచోట్ల సీడ్స్ షాపుల్లో నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. ఇక విత్తనాల కొరతను నిరసిస్తూ Adilabad జిల్లా కేంద్రంలో రైతులు ఆందోళనకు దిగారు. పత్తి విత్తనాలు సరఫరా చేయాలంటూ డిమాండ్ చేశారు. కిసాన్ చౌక్లో రైతుల ధర్నా చేయడంతో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. జగిత్యాల జిల్లాలో రైతుల విత్తన కష్టాలు కొనసాగుతున్నాయి. జగిత్యాల ఆగ్రో సెంటర్ వద్ద పచ్చిరొట్ట విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. ఎండకు తట్టుకోలేక క్యూలో పాస్బుక్లు, ఆధార్ కార్డులు పెట్టి లైన్లో నిల్చున్నారు. రైతులు ఎక్కువ సంఖ్యలో రావడంతో ఆగ్రో సెంటర్ వద్ద పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేశారు. రైతులకి విత్తనాల కష్టాలు మాత్రం తొలగట్లేదు. 3 రోజుల పాటుగా భారీగా విత్తనాల కోసం పడిగాపులు కాస్తున్నారు రైతులు. కుటుంబంతో కలిసి విత్తనాల కోసం సెంటర్ల వద్ద క్యూలో నిలబడుతున్న పరిస్థితి. మరోవైపు మరొక జిల్లాలో చూసుకుంటే రైతులు విత్తనాల కోసం కుటుంబంతో కలిసి ఎండకు తాళలేక పాస్బుక్లు, ఆధార్ కార్డులు లైన్లో పెట్టి మరీ ఎండ వేడిమి నుంచి పక్కకు జరుగుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
పచ్చి రొట్టె విత్తనాలకు డిమాండ్ ఎక్కువ పెరగడంతో రైతులంతా కూడా ఆగ్రో సెంటర్ల వద్ద బారులు తిరుగుతున్నారు. నిన్న రోజున కూడా జగిత్యాల జిల్లా పరిధిలో విత్తన సరఫరా కేంద్రం వద్ద రైతులంతా కూడా పెద్ద ఎత్తున బారులు తిరగడం జరిగింది. క్యూ లైన్ లో ఎండవేడికి క్యూ లైన్ లో నిల్చోలేని పరిస్థితుల్లో ఇటు ఆధార్ కార్డులు కానీ
జగిత్యాల జిల్లాలో రైతులకు విత్తన కష్టాలు మాత్రం తప్పట్లేదు. విత్తన కష్టాలు కొనసాగుతున్నాయి. 3 రోజులుగా ఎక్కడికక్కడ సెంటర్స్ వద్ద రైతులు విత్తనాల కోసం పడిగాపులు కాస్తున్నారు. జగిత్యాల ఆగ్రో సెంటర్ వద్ద పచ్చిరొట్ట విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. అటు ఎండకు తట్టుకోలేక క్యూలో పాస్బుక్లు, ఆధార్ కార్డులు పెట్టి మరీ లైన్లో నిల్చున్న దృశ్యాలు కూడా మనకు కలిసివేస్తున్నాయి. రైతులు ఎక్కువ సంఖ్యలో రావడంతో అటు ఆగ్రో సెంటర్ వద్ద పోలీసులు బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు.
ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
పచ్చిరొట్ట విత్తనాల కోసం రైతులంతా కూడా ఇటు ఆగ్రో సెంటర్ కావచ్చు, విత్తన సరఫరా కేంద్రాల వద్ద బారులు తిరుగుతున్నారు. 2 రోజులుగా జగిత్యాల జిల్లాలో ఇదే పరిస్థితి నెలకొంది. చాలా మంది రైతులంతా కూడా పచ్చిరొట్ట విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు తమకు అందుతాయా లేదో అనే ఆందోళన మాత్రం వ్యక్తం చేస్తున్నప్పటికీ ఇటు వ్యవసాయ అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో విత్తనాలు అందిస్తామని చెప్తున్నప్పటికీ రైతులు మాత్రం ఈ మాటలు మాత్రం విశ్వసించడం లేదు. ఉదయం నుంచి చాలా మంది రైతులు విత్తనాల కోసం బారులు తిరుగుతున్నారు. ఎండవేడిమి తాళలేక చాలా మంది రైతులు తమ వెంట తెచ్చుకున్నటువంటి పాస్బుక్లు కావచ్చు, ఆధార్ కార్డులు కావచ్చు, టిఫిన్లు కావచ్చు, చెప్పులు కావచ్చు, వీటన్నిటి కూడా క్యూ లైన్ లో పెట్టి మరీ విత్తనాల కోసం వేచి చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంతో పోలిస్తే ఈసారి ఆ పచ్చిరొట్ట విత్తనాలకు ఎక్కువ డిమాండ్ పెరిగింది. భూసారవంతానికి ఉపయోగపడేటువంటి ఈ విత్తనాలను ఎక్కువ మంది ఈసారి విత్తేందుకు చాలా మంది రైతులు ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ పచ్చిరొట్ట విత్తనాల కోసం గత వారం రోజులుగా రైతులంతా కూడా విత్తన సరఫరా కేంద్రాల వద్దకు బారులు తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది రైతులు తమకు అదనంగా ప్యాకెట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నప్పటికీ కొంత రైతుల నుంచి వస్తున్న డిమాండ్కు అనుగుణంగా సరఫరా లేదనేది మాత్రం చెప్పుకోవచ్చు. చాలా మంది రైతులు ఎక్కువగా ఈసారి పచ్చిరొట్ట విత్తనాలు కావాలని డిమాండ్ చేస్తున్నారు. అందుకు తగినట్లుగా మార్కెట్లో విత్తనాల సరఫరా లేదనేది మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. ఇటు వ్యవసాయ అధికారులు కొంత భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ రైతులు మాత్రం తమకు విత్తనాలు కావాలి, అధికారులు తమకు సరైన సమయంలో విత్తనాలు అందించలేదని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే జగిత్యాల జిల్లాలో ఇదే విధంగా రైతులంతా కూడా విత్తనాల కోసం బారులు తీరుతున్నారు. ఉదయం నుంచి దాదాపు మధ్యాహ్నం వరకు ఎండ ఎక్కువ, వేడి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు కూడా రైతులంతా కూడా చెట్ల కింద నిలబడి మరీ విత్తనాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. వ్యవసాయ అధికారులు ఎటువంటి ఆంక్షలు లేకుండా విత్తనాలు అందించాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే రైతాంగానికి సరిపడేటువంటి విత్తనాలు తమ వద్ద ఉన్నాయని చెప్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో విత్తనాలు మాత్రం అందలేదని చెప్పి రైతుల నుంచి వినిపిస్తున్నటువంటి మాటగా చెప్పుకోవాలి. విత్తనాల కోసం ఎదురు చూస్తున్నారు. సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి పచ్చిరొట్ట విత్తనాలు ముందుగానే విత్తుకోవాల్సి ఉంటుంది కాబట్టి రైతులు తమకు తగిన సరైన సమయంలో విత్తనాలు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
అలాగే సతీష్, విత్తనాల కోసం అటు రైతుల కష్టాలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయంలో స్పందిస్తుంది. అధికారులకు ఎటువంటి విత్తనాలు కొరత లేకుండా అందించాలని చెప్పి ఇటు వ్యవసాయ అధికారులకు సూచన చేస్తుంది. పూర్తి స్థాయిలో విత్తనాలు అందించే విధంగా చర్యలు చేపట్టామని చెప్పి వ్యవసాయ అధికారులు చెప్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం రైతులకు పూర్తి స్థాయిలో వారికి సరిపడా విత్తనాలు అందలేని చెప్పి రైతుల మాటల ద్వారా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో తమకు అవసరమైనటువంటి విత్తనాలు అందించాలి, కొంత షార్టేజ్ ఉన్నది, తక్కువగా విత్తనాలు ఇస్తున్నారని చెప్పి ఇటు రైతులకు వ్యవసాయ అధికారులు చెప్తున్నారని తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఒక ప్యాకెట్ ఉంటే 2 ప్యాకెట్లు అవసరం ఉంటే కేవలం ఒక ప్యాకెట్ మాత్రమే ఇస్తున్నారు. అలా కాకుండా తమకు ఎంత అవసరం ఉంటుందో అంత అవసరం ఆంక్షలు లేకుండా ఇవ్వాలని చెప్పి రైతాంగం చెప్తుంది. ఇటు వ్యవసాయ అధికారులు మాత్రం కొంత ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో విత్తనాలు పూర్తి స్థాయిలో రైతాంగానికి అందించే విధంగా చర్యలు చేపడుతున్నామని చెప్తున్నప్పటికీ ఇటు విత్తనాలు మాత్రం కొంత వారికి సరిపడా అందించడం లేదని చెప్పి అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితి కొరత లేకుండా విత్తనాలు అందించాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించినప్పటికీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి లేనట్టే కనిపిస్తుంది. ఎందుకంటే రైతుల నుంచి డిమాండ్ ఎక్కువగా వస్తుంది. వారు సాగు చేసేటువంటి భూమి కావచ్చు, వారు అవసరమైన విత్తనాలు కావచ్చు, పెరిగి విత్తనాల వినియోగం పెరిగింది, విత్తనాలకు ఎక్కువగా అవసరం ఉంటుంది కాబట్టి వారికి సరిపడా విత్తనాలు ఇవ్వాలనేది రైతాంగం చెప్తుంది. ప్రస్తుతం అయితే మార్కెట్లో పచ్చిరొట్ట విత్తనాలకు సంబంధించి డిమాండ్ పెరుగుతుంది కాబట్టి వారికి అవసరమైనటువంటి విత్తనాలు అందించాలని చెప్పి ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వ్యవసాయ అధికారులు మాత్రం ఆ రకంగా చర్యలు చేపట్టారు. ప్రస్తుతం అయితే కొన్ని చాలా చోట్ల కూడా రైతులంతా కూడా పచ్చిరొట్ట విత్తనాల కోసం బారులు తిరుగుతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం తమకు పూర్తి స్థాయిలో విత్తనాలు అందించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తున్నారు. Jhansi.
Right, thank you Satish.